ఆ నాయకుడిని మళ్ళా ఎనికి పెడతావు. మళ్ళా నీకు అనంతపూర్లో ఏ నాయకుడు ఒక నాయకుడు ఎత్తుకులాడతావు. ఆ నాయకుడిని కూడా మళ్ళా ఆయన జోబీ ఖాళీ చేస్తావు. నీ జీవితం అంతా జోబీని ఖాళీ చేసే మనస్తత్వమేనా? నీ స్వతంత్రంగా కష్టపడి ఏ రోజైనా బిడ్డలు పిల్లలు సాక్కుందామని ఉండావా లేదా? ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా. ఇప్పుడు నువ్వు ఏదో కల్లిబుల్లి మాటలు చెప్పుకుంటూ, ఏదో వారి తొత్తులైతూ నువ్వు నీ రాజకీయ వ్యర్థంతా కూడా మా జోబీలో ఉంది. మేము ఇంకా ఏమైనా మాట్లాడగలుగుతాం. ఏ రోజు కూడా ఒక సంఘంలో కానీ, రాజకీయంగా కానీ, సిల్లి గవ్వ కానీ మచ్చలేని నాయకులుగా కూడా మేము చెప్పుకుంటాం. నువ్వు ఏ రోజైనా నేను నాయకుని నేను అని చెప్పుకుంటే ఏకత నీకు లేదు. ఎప్పటికైనా నువ్వు చిల్లర రాజకీయాలు చేసుకుంటూ, చిల్లర వసూలు చేసుకుంటూ
వాళ్ళు రాంగ్ మెసేజ్ మాట్లాడడము, అగ్రవర్ణాలకు మనము చౌక అయిపోతున్నాం. మీరు చేసుకునే భాషాభావంతో అట్లుంది చూడే. ఇదేనేమో, వీళ్ళేనేమో రాజకీయం ఇట్లే ఉంటుందేమో అని మనము నువ్వెవరికైతే తొత్తులైనావో వాళ్ళతో కూడా నువ్వు లూజ్ అవుతున్నావు మురళి. ఆ తొత్తులతోనే ఇవన్నీ అనిపిస్తున్నావు. దయచేసి అనిపిద్దంగా ఇంక నుంచి ఇంకా నువ్వు ఏడైనా ప్రెస్ మీట్ వెళ్ళాలంటే డైరెక్ట్గా ఫోన్ చెయ్యి, ఇట్లా చేద్దాం మనం. నీకెవరైనా ద్రోహం చేసినారనుకో, ఎవరైనా మాట్లాడినారనుకో, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉంటాయి కదా. ఫెడరేషన్ చైర్మన్ నువ్వు, నువ్వు నాయకుడు, నువ్వు ఎవరు చెప్పినా ఫోన్ చేస్తారు, వాళ్ళతో ఫోన్ చేయించుకో, మాట్లాడుకో. అగ్రవర్ణాలు ఎదురుగా వాళ్ళని పెట్టుకొని, వాళ్ళ ఎదురుగా పెట్టుకొని నువ్వు కులాన్ని ఏంటి ద్రోహిస్తున్నావు? మురళి, ఖచ్చితంగా చెప్తున్నావు చూడి, వాళ్ళు చెప్పినట్లు మేము మాట్లాడడం ఖచ్చితంగా నువ్వు చౌక చేయొద్దు, కులాన్ని చౌక చేయొద్దు, ఏరే వాళ్ళతో మాట్లాడించుకోవద్దు. ఏమిటికంటే ఇంక ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్. ఇంక ఇట్లా చెప్పేయకూడదు, ఇంకా చెప్పలేము కూడా. ఎలా అంటే మాకు సిగ్గు అవుతుంది.